నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి రెండు సార్లు తొలి రెండు పర్యాలు అధికారంలో వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలకు సంబంధించి చూసుకుంటే ఒక వెలుగు వెలిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం ఆ జిల్లాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కొంత గడ్డు కాలం ఎదుర్కొంటుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఘోర పరాజయం పొందినటువంటి ఆ పార్టీ అప్పటి నుంచి కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి కొంత ఆదరణ కరువైంది. రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలోని పద్నాలుగు స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో విజయడంకా మోగించినటువంటి ఆ పార్టీ ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రం కేవలం రెండు అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఇంతటి ఘోర పరాభవం వస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరు ఊహించినటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీ ఓటమికి సంబంధించి ఎమ్మెల్యేల అవినీతి, భూదందాలు, అహంకారం, అదేవిధంగా ప్రజల్లో కొంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏదైతే ఉందో అది ప్రధాన కారణమై ఉండవచ్చు అని చెప్పి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రజలు వారిపై కొంత ప్రజలకు సంబంధించి ఓటు ద్వారా తిరగబడ్డారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచి కొంత పరువు నిలబెట్టుకునేందుకు కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు మొదలుపెట్టింది. సో ఇప్పటికీ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి ప్రవీణ్ కుమార్ పోటీలో నిలువరించినటువంటి పరిస్థితి ఉంది. వీరిద్దరి విజయం కోసం కృషి చేయాలి అని చెప్పేసి కూడా మాజీ ఎమ్మెల్యేలకు గులాబీ బాస్ దిశానిర్దేశం కూడా ఇప్పటికే చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మాజీ ఎమ్మెల్యేలు తమ అభ్యర్థులకు సంబంధించి గెలుపు కోసం కొంత ముందుకు కదలకపోవడం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. టికెట్ పొందినటువంటి పార్లమెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు కూడా వారు కొంత ప్రచారంలో పాల్గొనకపోవడంతో కొంత ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి శ్రేణులు కూడా కొంత అయోమయానికి గురవుతున్నారు అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రోజు రోజుకు పార్టీ నుంచి వెళ్ళిపోయే వారి సంఖ్య పెరగడంతో పాటు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి కొంత గడ్డుకాలం నడుస్తుంది అని చెప్పేసి తెలుస్తోంది. పాలమూరు పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఐదేళ్లు బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి సొంతంగా తనకంటూ కొంత క్యాడర్ సమకూర్చుకోవడంలో పూర్తిగా విఫలమయ్యాడు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అప్పట్లో ఒక పాలమూరుకు సంబంధించి మాజీ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ వెంట తిరగడం తప్ప ఎంపీగా తాను చేసినటువంటి పని ఏమీ లేదనే ఆరోపణలు కూడా ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎంపీగా ఉన్న రోజులు కూడా నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో తిరిగిన దాఖలాలు లేవు అని చెప్పేసి కూడా కొంత ప్రజల్లో చర్చ అయితే నడుస్తోంది. కేవలం ప్రస్తుతం మన్నె జీవన్ రెడ్డి కేవలం ఈ ఐదేళ్ల పాటు కేవలం మొక్కుబడి ఉన్న ఎంపీగా పేరు తెచ్చుకున్నారు అని చెప్పేసి కూడా కొంత చర్చ అయితే మొదలైంది బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా. మన్నె శ్రీనివాసరెడ్డికి సంబంధించి ప్రజాబలం లేకున్నా కూడా కేసీఆర్ చరిష్మా విజయం పొంది ప్రజాసేవకు అంకితం కాలేకపోయారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రజల్లో ఉన్న అభిమానంతోనే మన్నె శ్రీనివాసరెడ్డి గట్టెక్కారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు లక్షలకు పైగా పైచిలకు ఓట్లు సాధించి మొదటి స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికే పరిమితమైంది. కానీ గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ కొంత భారీగా పుంజుకోవడంతో బీఆర్ఎస్ పార్టీ కొంత అట్టడుకు వెళ్ళిపోయింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీలో ఉన్నటువంటి మన్నె శ్రీనివాసరెడ్డి వెన్నంటి నడిచే గులాబీ నేతలు కూడా కొంత కరువయ్యారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కొంత మన్నె శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఒంటరి పోవడం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలో కాంగ్రెస్ బీజేపీ కంటే ముందే అభ్యర్థిని సంపాదించుకున్నటువంటి మన్నే నేటి వరకు కూడా కొంత పాలమూరు పార్లమెంట్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కనిపించలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆయనకు పార్టీ క్యాడర్ కూడా కొంత సహకారం అందించకపోవడం కూడా కొంత ఆ యొక్క మన్నె శ్రీనివాసరెడ్డికి సంబంధించి గెలుపు అంత ఈజీ కాదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీంతో పాటు ఆయన ప్రచారానికి రావడం లేదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి ఆ పార్టీ నేతలకు సంబంధించి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో రాజకీయం అనుభవం లేకున్నా కూడా గత పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ హవాతో విజయం సాధించినటువంటి ఆయన వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం కొంత ఎదురుచాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. సో ఇక నాగర్ కర్నూలు పార్లమెంట్, సో నాగర్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించి చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి కొంత అభ్యర్థులకు సంబంధించి కరువైనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పుకోండి. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను అక్కడ నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో నింపింది. బహుజన సమాజ్వాదీ పార్టీలో వెలుగు వెలిగినటువంటి తెలంగాణలో ఆ పార్టీకి కొంత ప్రజాబలం తెచ్చే విధంగా విశ్వ ప్రయత్నాలు చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు సంబంధించి చివరిగా బీఆర్ఎస్ పార్టీ ఆయన అభ్యర్థిగా నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో బహుజనుల కోసం పోరాటంతోనూ తను ప్రకటించినటువంటి ప్రవీణ్ కుమార్ చివరికి దొరపార్టీ చెంతకు చేరి బహుజనులను మోసం చేశాడనే విమర్శలు కూడా కొంత ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ చేరిన వెంటనే నాగర్కర్నూల్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఆ పోటీ చేసే అవకాశం కేసీఆర్ కల్పించారు. సో ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి కావడంతో కొంత ఆయనకు టికెట్ లభించేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బహుజనులకు సంబంధించి నట్టేట ముంచి దొరల చెంత చేరి ఆయన బహుజనులకు సంబంధించి ఓట్లు కూడా పడే అవకాశం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదో రెండు వేల పంతొమ్మిది ఆ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోతుగంటి రాములు విజయం సాధించారు. సో ఈ ఎన్నికల్లో ఆయనకు కొంత నాలుగు లక్షలకు సంబంధించి నాలుగు లక్షల తొంభై వేలకు సంబంధించి పైచిలకు ఓట్లు రావడంతో కొంత మొదటి స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మల్లు రవి మూడు లక్షల పైచిలకు ఓట్లతో రెండవ స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి ఉంది నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో. సో ప్రస్తుతం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కొంత సిట్టింగ్ ఎంపీ రాములు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. సో నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా రాములు కుమారుడు పోతుగంటి భరత్ ను బరిలోకి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కొంత ప్రధానంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా పోటీ నడుస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పటికి కూడా కొంత ప్రచారంలోకి రాలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజక పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కేవలం గద్వాల, ఆలంపూర్ ఈ రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు మాత్రమే కొంత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వీరిద్దరు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి సంబంధించి సహకారం అందిస్తారా లేదా అనేది కొంత ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నాగర్ కర్నూలు, కల్వకుర్తి, అచ్చంపేట, వనపర్తి, కొల్లాపూర్ ఈ ఐదు నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వీరంతా తమ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ఎవరికి వారు కొంత ప్రయత్నాలు ఇప్పటికే ముమ్మరం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి సంబంధించి ఆ పార్టీ క్యాడర్ సహకరించడం లేదు అనే ఆరోపణలు కూడా కొంత తీవ్రతరం అందుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పరిస్థితిని బట్టి చూస్తే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి రెండు పార్లమెంట్ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీకి కొంత గడ్డు పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కొంత ఉనికి కోల్పోబోతుంది. ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రెండు స్థానాల్లో గెలవకపోతే మాత్రం ఖచ్చితంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కూడా మరికొన్ని రోజుల్లో ఉండబోవు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది ఉమ్మడి మహబూబ్నగర్ సంబంధించి పాలమూరు రాజకీయం. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.